శ్రీకాళహస్తి పట్టణంలోని 31, 32 వార్డుల్లో నాడు ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమపాళ్లలో తీసుకెళ్లే లక్ష్యంతో ఏడాదిలోనే విశేషమైన ప్రగతిని సాధించిందని తెలిపారు. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజల సమస్యలను వ్యక్తిగతంగా అడిగి తెలుసుకుంటూ అక్కడికక్కడే సచివాలయ సిబ్బందితో చర్చించి తక్షణమే పరిష్కారాలు అందించేందుకు చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రజల మధ్య తిరుగుతూ సమస్యలపై స్పందించిన తీరు ప్రజల్లో విశ్వాసాన్ని కలిగించిందని స్థానికులు తెలిపారు. కార్యక్రమానికి శ్రీకాళహస్తి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది.
రంగరంగ వైభవంగా నెత్తిన పెట్టి చూసుకొని ఈరోజు గెలిపించారు. గెలిపించిన తర్వాత మేము కూడా పని చేయాలిగా. పోయిన ప్రభుత్వంలా నిద్రపోతే కాదు, ఏమేం పని చేశాము, ఎక్కడెక్కడ ఎవరికి ఏమి ఇస్తున్నాం చెప్పమని చెప్పి ఎవరెవరు గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు లబ్ధి పొందుతున్నారు, తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేస్తున్నాం ఆ వార్డులలో అనే దాని మీద ప్రతి వార్డు తిరిగి, ప్రతి రూరల్ ఏరియా తిరిగి, మేము తొట్టమెట్టి తిరిగి స్టవ్ తిరుగుతున్నాం. ఈరోజు 31, 32 వార్డులో భాగంగా మరి ఎన్టీఆర్ పెన్షన్స్ భరోసా స్కీమ్ కింద 408 మందికి 17,84,000 మరి నిన్న 1వ తారీఖున ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం కింద 240 ప్రపోజ్డ్ హౌజెస్ ఎక్కడెక్కడైతే ఇల్లులు బాగాలేవు, ఇల్లులు మార్చాలనుకుంటున్నాము, ఇల్లులు టిడ్కో హౌసింగ్ ఎవరైతే ఇచ్చినామో ఇప్పుడే చెప్తున్నారు. టిడ్కో హౌసింగ్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఆయన అప్పు పెట్టాడంట, అది నాకు ఇప్పుడే తెలిసింది. లోన్లు పడుతుంటే తల్లికి వందనం పడుతుంటే అప్పుడు డబ్బులు పోతున్నాయి అంటే ఏటకు అనుకుంటే మరి టిడ్కో హౌసింగ్ వాళ్ళు లింకప్ అయి ఉన్నారు, వాళ్ళు లోన్ తీసుకున్నారు, అది కట్ అయిపోతుంది. ఎంత దారుణం అంటే పేదవాళ్ళ ఇల్లులు కూడా మరి సిగ్గు లేకుండా తాకట్టు పెట్టి డబ్బు తీసుకున్న ప్రభుత్వం ఏదో ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిజంగానే నాకు సిగ్గు చేయడం ఉంది, నిజంగానే ఆ పేరు తీసుకోవాలన్నా కూడా. అట్నే సీసీ రోడ్స్ కూడా 180 మీటర్లు ఇక్కడ దీంట్లో వేసాం. అట్నే మున్సిపల్ డ్రైన్స్ 157 మీటర్లు, 157 1570 మీటర్లు ఇది రిపేర్ చేసాం. ఈ పాట్ హోల్స్ అనేది 200 పాట్ హోల్స్ అనేది నెంబర్స్ అని క్లీన్ చేసాం. దాని తర్వాత ఇక్కడ కూడా పైన బండ్కి మెట్లు కూడా ఇమీడియట్గా నేను వచ్చిన వెంటనే అసలు మెట్లు కట్టే పెద్ద విషయం అండి. వచ్చిన వెంటనే 2 నెలలు చేయించాం. బాబు ముసలి రావాలన్నా పోవాలని ఇబ్బంది ఉంది. వాళ్ళు దారులు అడిగి రైలింగ్ కావాలన్నారు. రైలింగ్ కూడా విదిన్ 3 డేస్ రెడ్ అని పెట్టా, రైలింగ్ కూడా చేపిస్తా. అట్నే ఇక్కడ మున్సిపాలిటీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇబ్బంది అని చెప్పారు నాకు వచ్చిన వెంటనే. అది కూడా ఎక్స్టెండ్ చేసి దాన్ని క్లోజ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయాలని ప్రపోజల్ పెడుతున్నాను. దాని ఎస్టిమేట్స్ కూడా తయారు చేసుకొని వచ్చే 1-1.5 మంత్స్లో మొత్తం డ్రైనేజ్ కూడా దాన్ని రెడీ చేసి మీకు చూపిస్తానని చెప్పి.